హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం indoor plants చూడబోతున్నాం. ఈ indoor plants చూపించడానికి తూర్పుగోదావరి జిల్లా kadiyam మండలం కడియపులంకలో ఉన్న Sivanjaneya Nurseryకి వచ్చాను. ఈ కడియపులంక రాజమండ్రికి పదహారు కిలోమీటర్లు, కోనసీమ జిల్లా రావులపాలెంకు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. మనం ఆరోగ్యంగా జీవించాలంటే ఆహారం, స్వచ్ఛమైన గాలి కావాలి. వీటిని పొందటానికి ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో మొక్కలు ముఖ్యమైనవి. ఈ kadiyam nurseryల్లో ముప్పై రూపాయల నుండి ముప్పై ఐదు లక్షల వరకు రకరకాల మొక్కలు మనకు అందుబాటులో ఉంటాయి. చిన్న ఇల్లు, తక్కువ ప్లేస్ ఉన్నవాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండేవారు బాల్కనీలోనూ ఇంట్లోనూ పెంచుకోవడానికి వీలుగా ఉండే indoor plants ఇప్పుడు చూద్దాం. ఇండోర్ ప్లాంట్స్లో చాలా రకాలు ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ indoor plants చూడటానికి అందంగానే కాకుండా మంచి ఆక్సిజన్ని ఇస్తూ వాతావరణాన్ని చల్లబరిచి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. వీటి గురించి అడిగితే nursery వాళ్ళు చాలా వివరంగా చెప్పారు, చూడండి.
ఇది చూసుకుంటే ఇది జామిక్లోప్స్ అండి, ఆక్సిజన్ ప్లాంట్. ఇది మనం ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు. బాగా బంచ్ కింద పెరుగుతుందండి. ఇది ఫుల్ ఇండోర్ అండి. దీన్ని అందరూ జడ్ జెడ్ ప్లాంట్ కూడా అంటారు. చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఇది చూస్తే మనీ ప్లాంట్లో వెరిగేటెడ్ అండి. ఇది మినీ ఆకు అనమాట. మనం చిన్న చిన్న పాట్లో వేసుకుని ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇది ఫుల్ ఇండోర్ అండి ఇది కూడా. నెక్స్ట్ ఇది అగ్లోనియాలో పింక్ కలర్ అండి. ఇది డిఫరెంట్గా చూసారు మీరు చూస్తే ఇలా మిక్స్డ్ కలర్ వచ్చి ఇలా పింక్ కలర్ కింద చేంజ్ అవుతుంది మొత్తం లాస్ట్కి వచ్చేటప్పటికి. ఇది కూడా ఫుల్ ఇండోర్ బంచెస్ కింద వస్తుందండి. ఇది కూడా మనం ఏంటంటే ఇండోర్లో కలర్ఫుల్గా కోసం పెంచుకుంటాం, చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఇది చూస్తే మనీ ప్లాంట్ గోల్డ్ అండి. ఇది చూసారా, ఈ గ్రీన్ ఆకు వచ్చి గోల్డ్ కింద తయారవుద్దండి. మనం ఎక్కడైనా ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇది చూసారా, ఇది స్వాతి ఫిల్మ్ అంటారండి దీన్ని. వైట్ కలర్ ఫ్లవర్ వస్తుంది ఇలాగా. ఫుల్ ఎయిర్ ప్యూరిఫైర్ అండి. ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇండోర్ ఇండోర్లో ఎక్కడైనా సరే. ఇది చూసారంటే హార్ట్ షేప్ అండి ఇది క్యాక్టస్. నా హైట్ అయితే కాదండి బాబు, మీకు ఏదో ఏదో పాత జ్ఞాపకాలను గుర్తు రావచ్చు. ఇది చూడడానికి హార్ట్ షేప్ చూసారు, ఇది హార్ట్ షేప్ ఇండోర్ అండి. ఇది క్యాక్టస్ వెరైటీ. దీన్ని హోయా అంటారండి. చాలా బాగుంటుంది ఇది. ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది క్యాక్టస్లో ఇదో రకం అండి. టవర్లో టవర్లో ఉంది చూసారు, ఇది సర్క్లెంట్ అంటారండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇండోర్లో మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చండి ఇది. నెక్స్ట్ ఇది చూస్తారంటే క్యాక్టస్లో ఇదో రకం అండి. ఫ్లవర్ వస్తుంది. ఇది గెల వచ్చింది చూసారా, ఈ గెలకి మనకి ఫ్లవర్స్ వస్తాయండి. ఇది దీనికి ఫ్లవర్స్ వస్తాయండి, ఇది చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది వన్ వీక్ ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఫుల్ రఫ్ అండ్ టఫ్ మొక్క అండి, ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చండి. ఇది చూసారు, ఇది చూసారంటే ఇప్పుడు దీనికి ఫ్లవర్ వస్తుంది చూసారా గల. ఇది ఫ్లవర్ క్యాక్టస్ అండి, ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది క్యాక్టస్లో ఇది రకం అండి. ఇది గోల్డ్ కలర్ ఉంటుందండి. లీఫ్ పైన వచ్చి చిన్న చిన్న గోల్డ్ కలర్లో వచ్చి చూసారా, అది మొక్కకి ఇది అందం అండి. ఇది పైన చూసారా, మన ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇది ఫుల్ షోయింగ్ మొక్క అండి, చాలా బాగుంటుంది. వన్ వీక్ ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. క్యాక్టస్లో ఇదో ఇదో రకం అండి. ఇది ఇది ఫుల్ ఇండోర్ అండి. ఇది అదే బ్రహ్మజీపుడు అంటారు చూసా, ఆ టైప్లో ఉంటుంది. ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది అండి ప్లాంట్. ఇది పచీరా అండి. ఇది ఇది ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు, చాలా బాగుంటుంది, గ్రీనిష్గా ఉంటుంది ఫుల్. చూసారు లీఫ్ ఎంత అందంగా ఉంది. ఇది ఇది గిఫ్టెడ్ అండి, మన ఎవరికి కావాలంటే గిఫ్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ప్లాంట్ ఎంత బాగుంది చూసారా. ఇది చూసుకుంటే జడ్ జెడ్ ప్లాంట్ అంటారు కదా, అదే జామియా క్లబ్స్ ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఇది బిగ్ లీఫ్ అండి. ఇది ఇది చూసారంటే ఇది ఫెర్న్ అండి, థాయ్ ఫెర్న్ అని చెప్పాను కదా. సార్ ఎంత అందంగా ఉంది ఇది ప్లాంట్ చూడడానికి. ఇది వన్ వీక్ ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లీఫ్ చాలా ప్లాస్టిక్లో ఉంటుంది చూడడానికి. ఇది చూసారంటే అగ్లోనియంలో ఇదో రకం అండి. ఇది డైఫిన్ బేకే రకం. చూసారు గ్రీనిష్గా గ్రీన్ చారు వచ్చి మధ్యలో అంతా గోల్డ్ కలర్ వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి, ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వన్ వీక్ ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది అగ్లోనియంలో ఇదో రకం అండి, చారు వస్తుందండి. ఇవన్నీ అగ్లోనియంలో వెరైటీస్ అండి మొత్తం అన్ని. మీరు చూసారంటే అంత డిఫరెంట్గా ఉంది చూసారా. ఇది ఎయిర్ ప్లాంట్ అండి, ఇది గాలికి పెరుగుతుందండి. చూసారా ప్లాంట్ కింద ఇదిగోండి, ఏమీ లేదు అసలు, కోకో పిట్ లేదు, ఏమీ లేదు. ఇది ఎయిర్ ప్లాంట్ అండి, ఇది గాలికి పెరుగుతుంది. దీని రూట్స్ చూసారా, రూట్ ఇవన్నీ రూట్స్ అండి. ఇవి వన్ వీక్ ఒకసారి వాటర్ స్ప్రే చేసుకుంటే సరిపోద్దండి. ఇది ఇవన్నీ ఎయిర్ plants అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. వీటికి చిన్న ఫ్లవర్ కూడా వస్తుంది చూసారా, ఫ్లవర్ అండి ఇది. నెక్స్ట్ ఇది మనం చూసుకుంటే ఇప్పుడు అన్ని స్నేక్ ప్లాంట్లో డార్ఫ్ వెరైటీస్ అండి, mini varieties. Full air purifier అండి. ఎక్కడ టేబుల్ మీద చిన్న చిన్న టేబుల్ మీద గట్రా పెట్టుకోవచ్చండి. ఫుల్ ఇండోర్ అండి. ఇది మనం చూసుకుంటే ఇందులో చాలా రకాలు ఉన్నాయి, చూపించమంటారు మీకు ఒకసారి. ఇదిగోండి, ఇదో రకం అండి స్నేక్ ప్లాంట్లో. నెక్స్ట్ ఇదో రకం అండి స్నేక్ ప్లాంట్లో మీకు. నెక్స్ట్ స్నేక్ ప్లాంట్లో ఇదో రకం అండి, గ్రీన్ గ్రీన్ అండి ఇది స్నేక్ ప్లాంట్లో. ఇందులో స్నేక్ ప్లాంట్లో చాలా రకాల చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదో ఇదో వెరైటీ అండి స్నేక్ ప్లాంట్లో చూసుకుంటే. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇది అందరికీ తెలిసే ఉంటుంది, లక్కీ బ్యాంబూ అండి. ఇది వాటర్లో పెట్టుకుంటారండి. ఇది చూసారా, మా దగ్గర ఎంత హెల్తీగా ఉన్నాయి, అందరూ మా దగ్గర ఉండవండి మా దగ్గర ఉండవు అంటారు. మేము ఏంటంటే డైలీ వాటర్ చేంజ్ చేస్తామండి. నెక్స్ట్ దీని మీద ఆకు మీద చిన్న చిన్న డస్ట్ పడుతుంటుందండి. మనం ఏం చేయాలంటే క్లీన్ చేసుకుంటే స్ప్రే చేసుకుంటే మొక్క హెల్తీగా ఉంటుందండి. ఇది ఇది లక్కీ బ్యాంబోలో ఇదో రకం అండి. ఇదో షేప్ చూసారా, ఇలా వాటర్లో పెట్టుకుంటే చాలా హెల్దీగా నీట్గా పెరుగుతూ ఉంటుంది మొక్క. ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి సెమీ షేడ్లో కావాలనుకుంటే. ఇది చూసుకుంటే క్రిస్మస్ క్యాక్టస్ అంటారండి ఇది. దీనికి సెప్టెంబర్ అక్టోబర్లో అదే వింటర్ సీజన్లో ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుందండి ఇది మొక్క. చాలామంది క్రిస్మస్ క్యాక్టస్ అంటారు, చాలా బాగుంటుందండి ఇది. ఇండోర్లో పెంచుకోవచ్చు ఎక్కడైనా సరే. లక్కీ బ్యాంబోలో చాలా బిగ్ అండి ఇది ప్లాంట్. చూసారా నా అంత ఉంది ఇది ప్లాంట్. థర్టీ లేయర్ అండి ఇది. మా దగ్గర plants ఎంత నీట్గా ఎందుకు ఉంటాయంటే అండి, అప్పుడప్పుడు మేము మొక్కలకి టెన్ డేస్కి ఒకసారి సాఫ్ట్ పైన చూసారా పౌడర్ ఉంది, దీన్ని సాఫ్ట్ పౌడర్ అంటారండి ఇది. ఇది కొట్టడం వల్ల మొక్క డ్యామేజ్ అవుతుంది అనమాట, చాలా హెల్తీగా ఉంటుంది మొక్క. ఇది మనం ఇండోర్లో ఎక్కువ టెన్ డేస్కి ఒకసారి కొట్టుకుంటే మొక్కలు మీ దగ్గర హెల్తీగా ఉంటాయండి. ఇది చూసుకుంటే అలోవెరాలో ఇదో వెరైటీస్ అండి. ఈ ముళ్ళు ఉన్నాయి చూసారా, క్యాక్టస్ టైప్ అనమాట. అలోవెరాలో ఇదో రకాలండి ఇవన్నీ. ఇది చూసుకుంటే అగ్లోనియంలో ఇదో రకం అండి, బనానా అగ్లోనియం అంటారు. చాలా బాగుంటుందండి ఇండోర్లో, మనం ఎక్కడైనా పెంచుకోవచ్చు అండి. సెమీ షేడ్లో కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుందండి ప్లాంట్. ఇది చూసారండి జామియోకులప్స్ అండి, మినీ అండి ఇది, చిన్నాకు వస్తుంది. అదే జడ్జెడ్ ప్లాంట్ అంటారు చాలామంది. చూసారా ఎంత బుషీగా ఉన్నాయి ఇది. కోకోపిట్ వేసి పెంచుకోవాలండి ఇది, వన్ వీక్ ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది చూసుకున్నారంటే మానిస్టర్లో మినీ అండి ఇది. చూసారా ఆకుకి లీవ్స్కి హోల్స్ ఉన్నాయి. దీని ఇది ఇది లీఫ్ ఒక ప్రత్యేకత అండి ఇది. ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చండి. మా దీనికి మాస్టిక్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. కావాలంటే హ్యాంగింగ్ కూడా అవుతుందండి, హ్యాంగ్ కూడా అవుతుంటుందండి ప్లాంట్ ఇది. మనం హ్యాంగింగ్లో కూడా కూడా పెంచుకోవచ్చండి రకాలు. ఇది ఫెర్న్లో రకం అండి ఇది. చూసారా డిఫరెంట్గా ఉంది. దీన్ని ఏంటంటే మనం వుడ్కి పెట్టుకోవాలండి. వుడ్కి ఎక్కడైనా వుడ్కి పెట్టుకుని హ్యాంగ్ చేసుకుంటే అండి వన్ వీక్ ఒక టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ వేసుకుంటే ఇలా డిఫరెంట్గా హ్యాంగింగ్ ఉంటుందండి ఇది. ఇది ఓన్లీ చెక్కకు పెట్టుకుంటేనే బాగా తయారవుద్దండి. ఇది ఫెర్న్లో రకం అండి ఇది. ఇది చైనా నుంచి తెప్పించామండి రకం. ఇది చూసారంటే ఆక్సిజన్ ప్లాంట్లో ఇది రకం, అదే జడ్జెడ్ ప్లాంట్లో బ్లాక్ కలర్ అండి ఇది. చూసారా మొక్క అంతా బ్లాక్గా ఉంది. ఈ బ్లాక్ ఈ మొక్క యొక్క విశిష్టత అండి. ఇది మొత్తం ఫుల్ బ్లాక్గా ఉంటుందండి ఇది. ఇది ఇండోర్లో ఒక రకం అండి. ఇది పచ్చిరలో ఒక రకం అనమాట. ఇండోర్లో అండి, ఎక్కడైనా పెంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా డిజైన్గా ఉంది, చాలా బాగుంది.
ఇది చూసారా, ఇది ఆక్సిజన్ ప్లాంట్లో బ్లాక్ అండి. ఇది ఇది ఏంటంటే ఇలా గ్రీన్ ఉంది కదండి, గ్రీన్ ఏంటంటే ఆకు ముదిరి కొలిది ఇలాగా బ్లాక్లోకి వస్తుందండి. ఇది చూసారా చేంజ్ అవుతుంది పూర్తిగా. ఇలా తర్వాత ఈ గ్రీన్ వచ్చి ఇలా బ్లాక్గా చేంజ్ అవుతుంది. ఇది ఇది చూసారా చాలా డిఫరెంట్గా ఉంది అనుకోవచ్చు మీరు. ఇది అల్కేషియాలో ఇది వె వెరిగేటెడ్ అండి. ఇది ఇది రకం అండి అల్కేషియాలో. ఆకు నుడత నుడతలుగా ఉండి ఇలా డిఫరెంట్గా వస్తుందండి ఆకు. చూసారా ఆకు, ఇది ఫ్రెష్గా ఆకు అండి, చాలా బాగుంటుంది. ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు, చాలా బాగుంటుందండి ఇది అల్కేషియాలో వెరైటీ అండి. ఫుల్ ఆక్సిజన్ కూడా అండి. నెక్స్ట్ దీని పేరు వచ్చి మరంట అండి. మరంటలో రెడ్ అనమాట. ఇది చూడడానికి ప్లాస్టిక్ ఆకులా ఉంటుందండి. ఇది ఇది కూడా ఫుల్ ఇండోర్ అండి, ఎక్కడైనా పెంచుకోవచ్చండి, బాగుంటుందండి. ఇది చూసారా అగ్లోనియాలో ఇది వెరైటీ అండి, పింక్ వచ్చి మనకి ఎంత బంచ్గా పెరిగింది చూసారా. మనం బిగ్ సైజ్ పాట్లో ఏంటంటే మనం చూసారా కోకో చిప్స్ వేసామండి. చూసారా మీరు కోకో చిప్స్ ఏంటంటే ఈ కోకో చిప్స్ వేయడం వల్ల మనం వన్ వీక్ ఒకసారి వాటరింగ్ చేయడం వల్ల ఉపయోగపడుతుంది. ఇది బాగా చమాయింపుగా ఉంటుంది కాబట్టి మొక్కకు మనం డైలీ వాటరింగ్ చేయక్కర్లేదు, వన్ వీక్ ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. చూసారా ప్లాంట్ అంత అందంగా ఉందా బుషిగా. మేము టెన్ ఇంచ్ పాట్లో వేసామండి. నెక్స్ట్ మీరు చూసుకున్నారంటే ఆంథూరియం అండి. ఇది ఫుల్ ఎయిర్ ప్యూరిఫైర్ ఇండో ఇండోర్ అండి ఫుల్. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఫ్లవర్ చూసారు ఎంత అందంగా ఉందో. ఈ ఒక్క ఫ్లవర్ వచ్చి ఒక థర్టీ డేస్ ఉంటుందండి ఫ్లవర్ వచ్చి. ఈ ఫ్లవర్ అయిపోయి కొలిది కొత్త ఫ్లవర్స్ చూసారా, కొత్త ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయో. ఫ్లవర్స్ అయిపోయి కొలిది ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి ఇవన్నీ. ఇండోర్లో ఇదో మంచి రకం అండి, ఫుల్ ఇండోర్ అండి, ఎక్కడైనా బాగుంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది స్వాతి ఫిలిం అండి. ఇది దీన్ని పీస్ లిల్లీ కూడా అంటారు చాలామంది. ఇది ఇండోర్ అండి, ఫుల్ ఇండోర్. ఇది కూడా అంతే అండి, ఫుల్ ఎయిర్ ప్యూరిఫైర్. నెక్స్ట్ ఇది ఏంటంటే ఇలా ఫ్లవర్ వచ్చాక ఫ్లవర్ అయిపోయి కొలిది ఇలా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయండి చూసారా, ఇలా మొగ్గలు వస్తూ ఉంటాయి అనమాట అండి. ఇది ఇలా మనం ఎక్కడైనా సరే ఇంటీరియర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఇలా ఇండోర్లో టాప్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఇండోర్లో. ఫైవ్ డేస్కి ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది కోకోపీట్లు వేసుకుంటే బాగా తయారవుద్దండి. ఇది ఇది మినీ ఫ్లవర్ అండి, మినీ ఫ్లవర్, ఇది బిగ్ ఫ్లవర్ అండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, ఇవన్నీ క్యాక్టస్ అండి. ఇవన్నీ ఫ్రెండ్లీ క్యాక్టస్, ఇవన్నీ స్మూత్నెస్ చాలా బాగుంటాయి. ఇండోర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చండి, చాలా నీట్గా ఉంటుందండి. మనకు చూసారా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉంటుందండి. ఇది ఇది ఎలా ఎదుగుతుంటుంది మనకు కక్కద్దు కట్ చేసుకోవచ్చండి. క్యాక్టస్లో ఇవన్నీ రకాలండి ఇవన్నీ. ఇది క్యాక్టస్లో క్యాక్టస్ అంటారు చాలామంది, అలోవెరా కూడా అంటారు. అలోవెరాలో వెరిగేటెడ్ అండి మినీ. ఇది ఇది అలోవెరాలో మినీ అనమాట అండి. ఇది డిఫరెంట్ కలర్లో ఉంటుంది. సరే జేబ్రా జేబ్రా టైప్లో ఉన్నాయి చూసా చూడడానికి బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇండోర్లో. ఇది చూడడానికి క్యాక్టస్లో ఇది రకం అండి.
చూసారు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీనిపైన చూసారండి, ఇది ఇది దాని యొక్క ముళ్ళు అనమాట అండి. ఇది మనకు తెలి మనకు తెలియకుండా గుచ్చుకుంటుంది. ఇది చూడడానికి మనం ఇండోర్లో ఎక్కడైనా పెంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఫ్లవరింగ్ క్యాక్టస్లు అండి. ఇవి ఇవన్నీ గెలలు వచ్చి ఫ్లవర్స్ వస్తుంది. చూసారు ఎంత బాగుందో, సేమ్ ఫ్లవర్ క్యాక్టస్ అండి. ఇది ఫ్లవర్ కింద ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇది వచ్చి ఇఫోర్బియాలో క్యాక్టస్ వెరైటీ అండి. ఇఫోర్బియా మనం అదే ముళ్ళు మొక్క ఫ్లవర్స్ వస్తుంది చూసారు. ఇది చూడండి ఎంత చిన్న దాంట్లో ఫ్లవర్స్ వచ్చిందో, చిన్న చిన్న మొక్కలకి ఇలా ఫ్లవర్స్ వస్తాయి, క్యూట్గా ఉంటుందండి చూడడానికి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ మోడల్స్లో షేప్ తిరుగుతుందండి ఇది. క్యాక్టస్లో ఇదో రకం. దీనికి పైన గోల్డ్ కలర్ ఉన్నాయి చిన్న చిన్న ముళ్ళు అండి. ఇది టచ్ చేస్తే కూడా గుచ్చుకుంటాయండి మనకి. ఇవన్నీ వన్ వీక్ ఒకసారి త్రీ త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటే వాటర్ సరిపోద్దండి. ఇది చూసారా డిఫరెంట్గా ఉంది క్యాక్టస్ అండి. ఇదో రకం అండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న లీవ్స్ ఉండి కర్లింగ్ లీవ్స్ చాలా బాగుంటుందండి. మనం ఇక్కడ చూసుకుంటే కనుక ఇప్పుడు క్యాక్టస్లో ఇదిగోండి, ఇలా క్యాక్టస్లో ఏంటంటే ఫ్లవర్ క్యాక్టస్లో చిన్న చిన్న గెలలు వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. ఇవన్నీ మొగ్గలండి ఇవన్నీ మొత్తం. మొక్క చాలా అందంగా ఉంటుంది చూడడానికి. ఇప్పుడు అందరూ ఇది దీన్ని చూసే ఉంటారు, దీన్ని మానిస్ట్రా అంటారు. ఇదేంటంటే ఆకు ఇలా కట్ చేసి ఉన్నట్టు ఉంటుంది మీకు. ఇప్పుడు అందరూ ఇది ఇదేంటి రేర్ అంటారు, మా దగ్గర ఉందా అనుకుంటారు. ఇప్పుడు ఇందులో మీరు రేర్ రకం ఇదిగోండి, ఇది వెరిగేటెడ్ అండి, రెండు కలర్లు మిక్స్ అయి ఉంటుంది. మానిస్ట్రాలో ఇదో రకం అండి. దీన్ని ఏంటంటే దీనికి ఇలాగా ఒక ఈ ప్లాంట్కి ఇలాగ మాస్టిక్ ఇలా పెట్టుకుంటే కనుక ఈ మాస్టిక్ని పట్టుకుని బాగా గ్రోత్ అవుద్దండి. లేదనుకుంటే మనకి సెమీ షీడ్లో అయినా ప్లాంట్ కొబ్బరి చెట్టు గట్రా ఏమైనా ఉంటే దాని దగ్గర వేసుకున్న చెట్టుని పట్టుకుని అలా పాకుతుంది, చాలా బాగుంటుందండి. చూసారు ఎంత బాగుంది ఇది. ఫుల్ ఇండోర్ అండి, ఎక్కడ పెట్టి సెమీ షేడ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇంకోటి అండి, హ్యాంగింగ్లో ఇంకో రకం అండి. ఇది మినీ అనమాట, మినీ మినీ చిన్న చిన్న లీఫ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది కూడా హ్యాంగింగ్లో వెరైటీ అండి. మిల్క్గా చాలా వైట్గా ఇలా మారుతూ ఉంటుంది ఆకు. హ్యాంగింగ్లో వెరిగేటెడ్ ఇదో రకం అండి. మినీ లీఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది, మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగింగ్ వెరైటీ ఇది టాప్ వెరైటీ అనమాట అండి. హ్యాంగింగ్స్లో ఇదో వెరైటీ అండి. చూసారా ఆకు చిన్న చిన్నగా మచ్చలు మచ్చలుగా ఎంత బాగున్నాయో. మనం ఇండోర్ అండ్ సెమీ షేడ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది లీఫ్. ఇది చూస్తున్నారండి, ఇది ఇంగ్లీష్ ఏవి అంటారు దీన్ని, ఇంగ్లీష్ ఏవి అండి. ఇది చాలా బాగుంటుంది హ్యాంగింగ్. మనం ఇది ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే మనం ఎక్కడైనా హ్యాంగ్ చేస్తే మొత్తం ఇది అల్లుకుపోద్దండి మొత్తం. క్రీపర్ వాల్కి కూడా పెట్టుకోవచ్చండి, వాల్ క్రీపర్ కింద కూడా ఉపయోగపడుతుంది ఇది. ఇంగ్లీష్ ఏవి అండి దీన్ని.
ఇది వచ్చి హ్యాంగింగ్లో ఇంపోర్టెడ్ వెరైటీ అండి. ఇది ఇది థాయిలాండ్ నుంచి వచ్చిందండి ఈ ప్లాంట్. ఇది ఇదో వెరైటీ అండి. ఇది చూసారా, ఇది డిఫరెంట్గా ఉంటుందండి. అగ్లోనియన్స్ అండి. ఇవి త్రీ ఫీట్ వరకు ఎదుగుతుంది. ఎక్కడైనా మనం సెమీ షేడ్లో ఉన్న ఎక్కడైనా బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చండి. రఫ్ అండ్ టఫ్గా ఉంటుందండి. ఇది ఫుల్గా బ్రాంచెస్ కింద వస్తుందండి. పక్క నుంచి పిలకలు బాగా తయారవుతాయండి. అగ్లోనియన్లో ఇది ఒక కొత్త వెరైటీ అండి. ఇది మిల్క్ వెరైటీ అనమాట. చాలా బాగుంటుందండి మీకు. ఇది కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, టూ థౌజండ్ అండి ఇది కాస్ట్. చాలా బాగుంటుందండి. ఇలా చూసారా ఎంత బ్రాంచ్గా ఎంత బాగుంది ఇది. ఫైవ్ డేస్కి ఒకసారి వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది లీఫ్ ఆంథూరియం అంటారండి దీన్ని, లీఫ్ ఆంథూరియం. దీని ఫ్లవర్స్ వచ్చి ఇలా ఇలా బ్లాక్గా వస్తాయండి. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఫుల్ ఎయిర్ ప్యూరిఫైర్. టచ్ చేస్తే చాలా ప్లాస్టిక్లో ఉంటుందండి న్యాచురల్గా. అసలు ప్లాంట్ అంటే కూడా నమ్మరు దీన్ని. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇది ట్రీ ఫెర్న్ అంటారు అనమాట. ఇది ట్రీ ఫెర్న్. ఇది ఇండోర్లో సెమీ షేడ్లో ఎక్కడైనా బతుకుతుంది. చాలా బాగుంటుంది, ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఇది కూడా అంతే సేమ్ ప్లాస్టిక్లో ఉంటుందండి. ఫైవ్ డేస్కి ఒకసారి వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. రాపిక్స్ ఫామ్ అండి ఇది. రాపిక్స్ ఫామ్లో మినీ అండి ఇది, చైనా వెరైటీ అనమాట. గ్రోత్ స్లోగా ఉంటుంది, మొక్క కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. రాపిక్స్లో ఇది ఇండోర్ ఇండోర్ అండి ఇది వెరైటీ. మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఇది ఫెర్న్లో ఇదో రకం అండి. లీఫ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉంది ఇది. హ్యాంగ్ అండ్ ఎక్కడైనా అవుతుంది. ఇది ప్లాస్టిక్లో చూడడానికి ఆకు కూడా చాలా ప్లాస్టిక్లో ఉంటుంది న్యాచురల్గా. మొక్క అంటే కూడా నంబర్ నిజంగా ఇది చాలా డిఫరెంట్గా ఉంది సార్ లీఫ్. దీన్ని ఆస్పైక్రస్ అంటారండి. ఇది ఇండోర్లో ఇండోర్ ఆన్ సెమీ షేడ్ ఎక్కడైనా ఉంటుంది, బాగుంటుంది. ఇది చాలా క్యూట్గా ఉంటుందండి. ఇది లీఫ్ చూసారా ప్లాస్టిక్లో ఉంటుందండి ఇది కూడా లీఫ్. దీనికి వాటర్ ఎక్కువ కావాలండి. త్రీ డేస్కో త్రీ డేస్కి ఒకసారి వేసుకుంటే వాటర్ బాగుంటుందండి. ఇది వచ్చి థాయ్ ఫెర్న్ అండి. ఇది ఇది కూడా అంతే అండి. ఫైవ్ డేస్కి ఒకసారి వాటర్ వేసుకోవచ్చు. ఇది థాయ్ ఫెర్న్ అంటారు దీన్ని. ఇది థాయిలాండ్ నుంచి వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా న్యాచురల్గా ప్లాస్టిక్ ఆకులా ఉంటుందండి. సెమీ షేడ్లో బాగుంటుందండి. ఇది పామ్ సిటీ అంటారండి. ఇది మనకి ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ గ్రీన్ లీఫ్ ఉంటుంది, సిక్స్ మంత్స్ కలర్స్ ఉంటుందండి. ఇది మన సెమీ షేడ్ అండ్ ఇండోర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఒక త్రీ త్రీ ఫోర్ డేస్కి వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. పామ్ సిటీ అంటారండి ఇది. ఇది చూసారా, ఇది కిందంతా గ్రీన్ ఉండి పైన గోల్డ్ కలర్లో ఉంది. బ్రాసియా గోల్డ్ అంటారు. ఇది ఫుల్ ఇండోర్ అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది ప్లాంట్. కింద గ్రీన్ అండి. ఈ గ్రీన్ వచ్చి మనకి గోల్డ్ కలర్లో అవుతుందండి. ఇది చూసారా, ఈ ఆకు ఆకు డిఫరెంట్. దీన్ని బ్రాసియా గోల్డ్ అండి, చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ ఇది వచ్చి సేలం అంటారండి. ఇది ప్లాంట్ పేరు. ఇండోర్ అండి, ఫుల్ ఇండోర్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది బాగుంటుందండి. ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇది సెంచులీరా కూడా అంటారు. ఇది ఫుల్ ఇండోర్ పెట్టుకోవచ్చు, ఫుల్ ఎయిర్ ప్యూరిఫైర్ అండి. కోకో పిట్లు వేసి మారుతాను, కోకో పిట్ స్పెర్లైట్ వర్మింగ్ కంపోస్ట్ వేసి. చూసారు పక్క నుంచి బ్రాంచెస్ ఎలా కొత్తగా వస్తున్నాయి అని చూసారు. మీరు చూసినట్టయితే కొత్త కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి. స్నేక్ ప్లాంట్ అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బాగుంటుందండి. ఇది డ్రెస్ అయినా దారా సింగ్ అంటారండి. ఇది మొక్క వచ్చి అలా త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ అలా హైట్ పెరుగుతూ ఉంటుంది మొక్క. ఓన్లీ ఆకే అందమండి. ఇది ఇండోర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది చూస్తే మీరు కిల కిలాతియాలో ఇదో రకం అండి, రెడ్ లీఫ్ వస్తుంది. చూసారా, ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది పైన ఆకు పైన గ్రీనిష్గా ఉండి కింద చూసారా రెడ్డిష్గా ఉంది, చాలా అందంగా ఉంటుంది ప్లాంట్. ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, semi shade and full indoor ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది మీరు ఇప్పుడు చూస్తే అల్కేషియాలో ఇదో వెరైటీ అండి. అల్కేషియాలో చాలా మంది అనుకుంటారు ఇది ఓల్డ్ డే కదా గ్రీన్ కలర్లో ఉంది కదా మా దగ్గర ఉంది అనుకుంటారు చాలా మంది. చూసారంటే ఇది డిఫరెంట్గా మారుతుందండి. ఇది అల్కేషియాలో వెరిగేటెడ్ అనమాట అండి. గోల్డ్ అండ్ గ్రీన్ మిక్సింగ్ ఉంటుంది, చాలా బాగుంది. చూసారు లీఫ్ ప్లాంట్ ఎంత నీట్గా ఉంది చూసారా. ఇలా గ్రీన్ అండ్ గోల్డ్ రెండు మిక్స్ అవుతాయండి. ఇది వెరిగేటెడ్ అండి అల్కేషియాలో వెరైటీలో. నెక్స్ట్ మీరు ఇది చూసుకుంటే అండి, ఇది అల్కేషియాలో బటర్ఫ్లై అండి. కాస్ట్ బాగా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడడం కూడా బటర్ఫ్లైలో వస్తుంది నాకు చూడడానికి. ఇది అక్కడ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, రేర్ రకం అండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు చూసారంటే ఇది అల్కేషియా మింత్ అండి. ఇది మొక్క చూసారా డిఫరెంట్గా ఉంది, మింత్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది, మిక్స్డ్ కలర్ ఇది. ఇది కూడా చాలా రేర్ రకం అండి. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి, చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా చూసారంటే పక్కన చూసారా ఓ బ్రాంచ్కి పక్క నుంచి ఎలాగా పిలకలు వస్తున్నాయి. ఇది చాలా మొండి మొక్క అండి, చాలా బాగుంటుంది అల్కేషియా వెరైటీ, చాలా లుకింగ్గా ఉంటుంది. ఇండోర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది అల్కేషియాలో బ్లాక్ వెరైటీ అండి. ఇది చూసారా ఫుల్ బ్లాకిష్గా ఉంటుంది మొక్క. ఇది కూడా రేర్ రకం అండి, చాలా బాగుంటుంది లీఫ్. మనం ఎక్కడైనా సరే ఎక్కడైనా ఇండోర్లో సెమీ షేడ్లో ఎక్కడైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది ఇది. ఫుల్ బుష్గా ఇది కూడా బాగా తయారవుతుందండి. ఇది కూడా ప్లాంట్ మాన్స్టర్ అని చెప్పి ఇది ఇండోర్ అని పెట్టుకోవచ్చండి. మనం దీనికి ఒక మాస్టిక్ అన్నది ఒకటి దానికి సపరేట్గా ఇస్తానండి, దాన్ని పట్టుకుని బాగా పైకి అలా వెళ్తుందండి. ఇది మనం చెట్టు పక్కన వేసుకున్న చెట్టుకు పట్టుకుని కూడా వెళ్తుందండి. ఇది ఎక్కువ మనం అరకులో గట్రా ఎక్కువ చూస్తుంటాం ఈ రకం మాన్స్టర్ అండి ఇది. నెక్స్ట్ అండి ఇది అల్కేషియాలో ఇంకో వెరైటీ అండి. ఇది ఇది కూడా చూసారా డిఫరెంట్గా ఉంది ఆకు, చాలా రేర్ రకం అండి ఇది కూడా. నెక్స్ట్ ఇది మీరు చూసుకుంటే వాటర్ బనానా అండి. ఇది వాటర్లో పెంచుకోవచ్చు. నెక్స్ట్ మనం మనకి ఇప్పుడు చాలా మంది తామర మొక్కలు గట్రా వేసుకుంటారు కదా, అలాంటి చోట్ల కూడా ఇది వేసుకోవచ్చండి. వాటర్లో పెరుగుతుంది ఇది, వాటర్ బనానా అంటారు. ఇది చాలా బాగుంటుంది అండి. చూసారా లీఫ్ మంచిది అందంగా ఉంటుంది. ఇలా వాటర్లో వేసి పెంచుకోవచ్చు. చూసారా మేము వాటర్లో పెట్టాం.
మీరు చూసిన ఈ indoor plants చూడటానికి అందంగానే కాకుండా మంచి ఆక్సిజన్ని ఇస్తూ వాతావరణాన్ని చల్లబరిచి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.